Kurnool శివారులోని చిన్నటేకూరు ప్రాంతంలో జరిగిన ఘోర బస్సు రోడ్డు ప్రమాదం అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కలిచివేస్తుంది. దీనిపై రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సైతం తమ ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేశారు. ఇలాంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకుండా ఉండాల్సిన చర్యలు కూడా తీసుకోవాలని వారు సూచించారు. అయితే అసలు ఈ ప్రమాదానికి కారణం ఏంటి? హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఈ బస్సు ఎందుకు ఇలాంటి ప్రమాదానికి గురైంది అనేది అయితే ఇప్పుడు కొన్ని నిజాలు వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా Kurnool శివారు ప్రాంతంలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ చిన్నటేకూరు ఆ ప్రాంతంలో ఒక బైకును బలంగా బస్సు ఢీకొట్టింది. ఆ బైకు పైన ప్రయాణిస్తున్న వ్యక్తి శివశంకర్గా గుర్తించారు అధికారులు. ఆ శివశంకర్ సైతం అక్కడే స్పాట్లోనే డెడ్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఇక బైకును బస్సు బలంగా ఢీకొట్టిన తర్వాత బైకు బస్సు కిందికి వెళ్ళింది. బస్సు కిందికి వెళ్ళి దాదాపు 300 మీటర్ల వరకు ఆ బైకును క్యారీ చేస్తూనే ఉంది బస్సు. ఈ క్రమంలోనే బైకుకు సంబంధించి ఏదైతే పెట్రోల్ ట్యాంక్ ఉంటుందో పెట్రోల్ ట్యాంక్ ఊడిపోయి పెట్రోల్ అంతా ఆ రోడ్డుపై దొర్లుతూ వెళ్ళడము, ఆ రాపిడ్లోనే ఆ ఘర్షణలోనే మంటలు వ్యాపించి ఒక్కసారిగా బైకు అలాగే బస్సుకు సంబంధించి బాటం నుంచి మంటలు వ్యాపించి ఆ అద్దాల పైకి వచ్చేంత వరకు అక్కడున్న డ్రైవర్లు, అంటే డ్రైవింగ్ చేస్తున్న అతను కానీ లేదంటే సెకండ్ డ్రైవర్ కూడా గమనించకపోవడమే ఈ మొత్తం ప్రమాదానికి కారణంగా తెలుస్తా ఉన్నది. ఇక అద్దాల పైకి ఒక్కసారిగా మంటలు వ్యాపించగానే ఇద్దరు డ్రైవర్లు బస్సు దునికేసి పారిపోయినట్టు తెలుస్తా ఉన్నది. అప్పటికే అంటే చాలామంది నిద్రపోయి ఉంటారు. తెల్లారి గట్ల శుక్రవారం తెల్లారుజామున 4 గంటల కంటే అందరూ నిద్రపోతుంటారు, మత్తులో ఉంటారు, మత్తు నిద్రలో ఉంటారు. ఇలాంటి నిద్ర అంటే ఒక్కసారిగా మంటలు వస్తున్నాయి అని తెలిసేలోపే ఆ ప్రమాదం ఒక్కసారి పెనుముప్పుగా మారిపోయి వారి ప్రాణాలను హరింపజేసిందని చెప్పవచ్చు. ఈ క్రమంలో యాక్టివ్గా ఉన్న యువకులు కొంతమంది బస్సు అద్దాలను పగలగొట్టుకొని దూకేశారు. అయితే ఈ ప్రమాదం జరుగుతున్నప్పటికీ బస్సులో మొత్తం 43 మంది ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఇక ఈ బస్సు ప్రమాదంలో 19 మంది అక్కడికక్కడే చనిపోయారు. వారి అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయంటే వారి డిఎన్ఏను గుర్తించి మరీ వాళ్ళ బంధువులకు వారి మృతదేహాలను అప్పజెప్తున్నారంటే వారి మృతదేహాలు ఎంతలా దగ్ధమయ్యాయో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో మొత్తం మీద 10 మంది మహిళలు, ఇద్దరు చిన్నారులు ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అలాగే దీనికి సంబంధించి కొన్ని సోషల్ మీడియాలో ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇద్దరు చిన్నారులు, భార్య భర్త, అంటే ఒక కుటుంబం మొత్తం ఈ బస్సు మంటల్లోనే ఆహుతయ్యారు. అలాగే ఒక తల్లి ఒక కొడుకు సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అవుతాయి. అలాగే కొంతమంది విద్యార్థులు, అలాగే బెంగళూరులో జాబ్ చేసే ఒక ఉద్యోగికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. మొత్తం మీద కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన ఈ బస్సుపై ఇదివరకే 16 ఛానల్స్ కూడా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. అధిక వేగము అలాగే ప్రమాదకరంగా నడిపే తీరునైతే పోలీసులు గుర్తించారు. అయితే మొత్తానికి ఈ ప్రమాదానికి కారణమైతే డ్రైవర్ నిర్లక్ష్యం అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎందుకంటే బైక్ను ఢీకొట్టిన తర్వాత వెంటనే వారు గుర్తించినట్టయితే బస్సును పక్కన ఆపి అసలు ఏం జరిగింది అనే దానిపై వారు ఒక్కసారి చూస్తే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఆ బస్సును ఢీకొట్టి అలాగే మొండిగా ముందుకెళ్లడం అనేది ఈ మొత్తానికి కారణం అన్నట్టు తెలుస్తూ ఉన్నది. దీనిపైన పోలీసులు పూర్తి దర్యాప్తు చేపట్టారు. దీంతో ఇప్పటివరకు అయితే ఈ సంచలనమైన విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. దీని తర్వాత ఇంకెలాంటి పోలీసు దర్యాప్తులో ఇంకెలాంటి విషయాలు బయటకు వస్తాయనేది చూడాలి.